Hello guys, welcome to SG channel. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్ట్ అయిన రోటి పచ్చడి అంటే పచ్చిమిరపకాయల టమాటా పచ్చడి అండి. ఈ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టం ఉండదు. ఇప్పుడు ఈ పచ్చడి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇలా కళాయి పెట్టి అందులో కొంచెం ఆయిల్ వేసి ఇలా పచ్చిమిరపకాయలు తుంచి వేయాలి. ఈ పచ్చిమిరపకాయలు తుంచి వేయకపోతే అవి పగిలిపోతాయండి. అందుకే నేను కొంచెం తుంచి వేస్తున్నాను. ఈ పచ్చిమిరపకాయలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా ఒక బౌల్లోకి తీసుకోవాలి. అదే కళాయిలో కొంచెం ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని వేయాలి. ఆ టమాటాలని బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గుతూ ఉండగా మధ్యలో కొంచెం చింతపండు వేయాలండి. ఇప్పుడు ఆ చింతపండు వేయటం వల్ల ఏంటంటే పచ్చిమిరపకాయలు ఏమన్నా కారంగా ఉన్నా ఈ పులుపుకి కారం అనిపించదండి. ఇప్పుడు రోటి పచ్చడి అన్నా కదా, ఇప్పుడు ఆ రోల్ని బాగా నీట్గా కడుక్కొని అందులో ముందుగా మనం వేయించుకున్న పచ్చిమిరపకాయలు వేసి అందులోనే కొంచెం ఉల్లిపాయ, కొంచెం ఉప్పు, అందులోనే కొంచెం వెల్లుల్లి అదేసి బాగా దంచాలండి. ఆ పచ్చిమిరపకాయలు అనేవి కొంచెం మెత్తగా అయ్యేంత వరకు ఇలా దంచుతూనే ఉండాలి. ఆ తర్వాత ముందుగా మనం టమాటాలు వేసుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండును కూడా వేసి ఇలా దంచుతూ ఉండాలి. ఇలా కొంచెం మెత్తగా అయిన తర్వాత ముందుగా మనం మగ్గించి పెట్టుకున్న టమాటాలను వేసి ఇలా కొంచెం సేపు నూరుతూ ఉండాలండి. బాగా మెత్తగా అయ్యేంత వరకు ఇలా నూరుతూ ఉండాలి. చూడండి గైస్, ఈ విధంగా ఇలా నూరుకోవాలి పచ్చడిని, ఇలా మెత్తగా అయ్యేంత వరకు. లేకపోతే అవి తొలకలు తొలకలుగా అన్నంలో అలానే ఉంటాయి. కాబట్టి ఈ విధంగా ఈ పచ్చడిని చేసుకోవాలి. ఇప్పుడు మెత్తగా అయిందండి. ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోవాలి దాన్ని. అంతేనండి, ఎంతో టేస్ట్ అయిన అమ్మ చేతి రోటి పచ్చడి రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడి అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.